జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు సూర్యరత్నాల. మనం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ శ్రీ ఎన్టీఆర్ కృష్ణా జిల్లా వారధి బస్ స్టాప్ పంటకాలు పక్కనటువంటి శ్రీ కార్యసిద్ధి సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయంలో ఉన్నామండి. ఈ ప్రాంగణంలో మనం నూతనంగా శ్రీ వారాహిదేవి అమ్మవారి దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుంది. ఈ దేవాలయాన్ని పూర్తిగా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారి పర్యవేక్షణలో అనేక మంది దాతల సహాయ సహకారాలతో ఈ దేవాలయం నిర్మించడం ప్రారంభించామండి. ఇప్పుడు వరకు దాతల సహాయ సహకారాలతో మనం బేస్మెంట్ వేసి స్లాబ్ వేయడం జరిగింది. ఇంకా మనకి కింద ఫ్లోరింగ్ వర్క్ ఉంది, వెనకాల టైల్స్, పైన ఎదర షెడ్ వేయించాలి, చుట్టూరు కూడా ప్లాస్టింగ్ చేయించాలి, ఇంకా పైన గోపురం కూడా వర్క్ కూడా చేయించవలసి ఉంది. ఈ యొక్క కార్యక్రమం మొత్తం దాతలు సహాయ సహకారం చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఇది పూర్తిగా శ్రీ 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 అరుణానంద స్వామి వారి సమక్షంలో, వారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క దేవాలయం నిర్మించడం జరుగుతుంది. స్వామివారు శ్రీ విద్యా ఉపాసకులు వారి యొక్క పూర్తి అనుష్ఠాన బలంతో ఈ యొక్క అమ్మవారిని స్థాపించి అమ్మవారి యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరుగుతుంది. కావున దాతలు సహాయ సహకారం అందజేస్తారని, ఈ యొక్క కార్యక్రమం మొత్తం మీ వంతు సహాయ సహకారం అందజేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. వారాహిదేవి అమ్మవారి యొక్క దేవాలయం నిర్మించడమే చాలా కష్టతరమైనటువంటి వ్యవహారం. పైగా నిర్మిస్తున్న దేవాలయానికి మీ వంతు సహాయ సహకారం అందిస్తే అది మంచి ఫలితాలు ఇస్తుందని అనేక మంది పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నాము మనం అందరం కూడా. సో దయించి ఈ దేవాలయ నిర్మాణం కొరకు సిమెంట్ రూపంలో కానీ, ఇసుక రూపంలో కానీ, ఇటుకల రూపంలో కానీ, గోపురం రూపంలో కానీ, విగ్రహం రూపంలో కానీ, పంచలోహ విగ్రహాలు కానీ, ఎదురేసే షెడ్ రూపంలో కానీ మీకు ఏదైతే వస్తే అది మీకు చేతనైన సహాయాన్ని చేయవలసిందిగా మరి మరీ ప్రార్థిస్తున్నాం. మరిన్ని వివరాలకు DaanaDharma చారిటబుల్ వారిని సంప్రదించగలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై వారాహి. నేను మీ అరుణానంద స్వామి, శ్రీ విద్యా ఉపాసకులు. ఇప్పుడు మనం విజయవాడ వారధి బస్టాండ్ పక్కన ఆటో స్టాండ్కి పక్కన ఉన్నటువంటి పంట కాలువ పక్కన ఉన్నటువంటి స్వయంభూ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ మనం గత కొన్నేళ్లుగా వారాహి అమ్మవారిని పూజించుకుంటూ ఉన్నాం. ఇంతకు ముందు అమ్మవారు పాకలో ఉండేవాళ్ళు. ఆ పాకని తీసేసి ఆలయం నిర్మించాలనేటువంటి ఒక సంకల్పంతో ఆ సంకల్పం చేసి అమ్మవారికి ఇప్పుడు ఇంతవరకు ఒక స్లాబ్ వేసి అమ్మవారికి ఆలయం నిర్మించాం. ఇప్పుడు ప్లాస్టింగ్లు, అలాగే కింద ఫ్లోరింగ్, లోపల టైల్స్, ఇంకా మనకి అమ్మవారికి గంట, ముందు హోమశాల, రేకుల షెడ్డు, ఇలా చాలా అవసరం ఉన్నాయి. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. అలాగే గుడి నిర్మాణంలో ఎక్కడైనా కూడాను సహాయం చేయడం వల్ల వారి వంశము అలాగే వారి కుటుంబం కూడాను ఉన్నత స్థాయికి వెళ్తూ ఉంటుంది. మనం తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి తప్పులు, అలాగే ఎన్నో రకాల 7 జన్మల నుంచి చేసినటువంటి పాప పుణ్యాలు ఏవైతే ఉన్నాయో మనకి తెలియకుండా చాలా జరుగుతూ ఉంటాయి. అవన్నిటి కూడా ఒక గుడి నిర్మాణంలో మనం ఒక 4 ఇటుకలకి డబ్బు గనక సహాయం చేయగలిగితే అది ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయి ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తులు కూడాను పాల్గొని వీలైనంత వరకు సహాయ సహకారాలు అందించి, ద్రవ్య రూపం కానివ్వండి, వస్తు రూపం కానివ్వండి, సహాయ సహకారాలు అందించి అమ్మవారి పూర్తి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. అలాగే దానధర్మ ట్రస్ట్ వారి తరపు నుంచి ఇప్పుడు ఈ కార్యక్రమానికి మనకి చాలా వరకు దాతలు సహాయం చేస్తున్నారు. ఇప్పుడు ఈ కోవిలకి ఇంకా ముందు ముందు మనకి ఫ్లోరింగు, అలాగే చుట్టూ ప్లాస్టింగు, లోపల టైల్స్, ముందు షెడ్కి, హోమశాలకి గంట, వేలాడేటువంటి దీపాలు, మకర తోరణం, ఇంకా చాలా కావాల్సి ఉంది. పంచలోహ విగ్రహం, అమ్మవారి ఉత్సవ విగ్రహం కూడా అవసరం ఉంది మనకి అభిషేకాలకి, నిత్యాభిషేకాలకి. వీటికి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ద్రవ్య రూపంలో కానివ్వండి, వస్తు రూపంలో కానివ్వండి, సహాయ సహకారాలు అందించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. జై వారాహి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై వారాహి. నేను మీ అరుణానంద స్వామి, శ్రీ విద్యా ఉపాసకులం. ఇప్పుడు మనం విజయవాడ వారధి బస్ స్టాండ్ పక్కన ఉన్నటువంటి పంట కాలువ పక్కన వెలిసినటువంటి శ్రీ స్వయంభూ కార్యసిద్ధి నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రం దగ్గర ఉన్నాం. ఇక్కడ గత కొన్నేళ్లుగా వారాహి అమ్మవారికి మనం పాకలో పెట్టుకుని పూజ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు క్షేత్రాన్ని నిర్మించాలనేటువంటి ఒక సత్సంకల్పంతో అమ్మవారికి ఈ ఆలయాన్ని ఇంతవరకు దాతల సహాయ సహకారాలతోటి నిర్మించి ఉన్నాం. ఇక మీదట మనకి చాలా కార్యక్రమాలు అంటే లోపల టైల్స్ కానివ్వండి, కింద ఫ్లోరింగ్, బయట పక్కన ప్లాస్టింగ్, షెడ్డు, హోమశాల, గంట, ఇంకా ఉత్సవ విగ్రహం కూడా మనకి అవసరం ఉంది. ఎవరైనా దాతలు సహాయ సహకారాలు అందించి ముందుకు వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కావాలి. ప్రత్యేకించి గుడిలో ఎవరైనా కూడాను సహాయం చేస్తే గనక ఈ క్షేత్ర నిర్మాణంలో ఎక్కడైనా కూడాను మన వంతుగా మన శక్తి కొలది ఎంతో కొంత ద్రవ్య రూపంలో కానివ్వండి, వస్తు రూపంలో కానివ్వండి సహాయం చేయగలిగితే క్షేత్రం ఉన్నంత కాలం కూడా మన వంశాల్లో ఉన్నటువంటి 7 తరాల వరకు కూడా కాపాడుతుంది అనేటువంటి శాస్త్రవాక్కు. కాబట్టి వీలున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడాను దాతలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలి. అలాగే ఏదైనా మనకి గుడికి నిర్మాణం కానివ్వండి, వస్తు రూపంలో కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి ఇవ్వాలనుకునేటువంటి దాతలు సహాయ సహకారాలు అందించి అమ్మవారి పరిపూర్ణమైనటువంటి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నా. జై వారాహి. శ్రీమాత్రే నమః.